ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లాలోని వెంకటేశ్వర స్వామి ఆలయాలు భక్తులతో రద్దీగా మారాయి. భీమవరం జువ్వలపాలెం రోడ్డులో శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఇక వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ప్రత్యేక పూలతో దేవాలయాన్ని సుందరంగా అలంకరించారు. ముక్కోటి ఏకాదశికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
ఏకాదశి సందర్భంగా ఇటు vaikuntaekadashi సందర్భంగా ఇటు పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అయితే ఇప్పటికే ఆలయాలతో ఇటు భక్తులతో అయితే పోటెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు ప్రధానంగా ఇటు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అయితే ముక్కోటి vaikuntaekadashi సందర్భంగా అయితే ఇప్పుడే తెల్లవారుజాము నుంచి ఇక్కడ భక్తులు అయితే స్వామివారిని దర్శించుకునేందుకు ఉత్తర ద్వార దర్శనం కోసం అయితే భక్తులు అయితే ఇప్పటికే క్యూ లైన్ లో వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. అసలు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకి ఎటువంటి ఫలితాలు ఉంటాయనే దాని మీద మనం ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, vaikuntaekadashi సందర్భంగా ఇటు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అయితే ఏర్పాటు చేశారు. ఈ దర్శనం ద్వారా భక్తులకి స్వామివారు దర్శించుకోవడం వల్ల భక్తులకి ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అంటారు?
నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానామహయగ్రీవముపాస్మహే. ధనుర్మాస సందర్భంగా స్థానిక శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి భీమవరం పట్టణంలో వేంచేస్తున్నటువంటి, జువ్వలపాలెంలో వేంచేస్తున్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ నిర్వహించేటువంటి పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ధనుర్మాసం నిమిత్తం ఈ రోజు ఉదయం ఒంటి గంటన్నరకి తీర్థ సంగ్రహణం, తీర్థబింది, తిరుపావై పారాయణ, స్వామికి విశేషమైనటువంటి అర్చనా కార్యక్రమాలు, విశేషమైనటువంటి అలంకరణ జరిపి ఉత్తర ద్వార దర్శనం చేయటం జరిపించడం అయింది. భక్తుల యొక్క ఈ యొక్క దర్శనం వల్ల ఆయురారోగ్యాలు కలిగి సకల సౌఖ్యాలు అనుభవిస్తారు. రెండవది ముక్తిని ముక్తికి మార్గంగా ఈ యొక్క vaikuntaekadashi ద్వారా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయటం.
మనతో పాటు ఇక్కడ ట్రస్టీ చైర్మన్ గారు ఉన్నారు. ఆయన కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి, ఇక్కడ ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ దర్శనం ఏర్పాటు చేశారు. అలా వచ్చే భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
అన్ని అన్ని రకాలుగానే ఏర్పాట్లు చేసామండి. అంటే ఎలా అంటే పాలు దగ్గర నుంచి, ప్రసాదాల దగ్గర నుంచి, టిఫిన్ దగ్గర నుంచి, కాఫీ టీలు అన్ని అన్ని రకాల ఏర్పాట్లు, అన్ని రకాల దేవతల దేవుళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడ పెట్టి అలంకారప్రాయంగా కూడా చాలా బాగా చేయటం జరిగింది. ఈ ఉత్తర ద్వారం దర్శనం పొందిన భక్తులు అందరూ కూడా అష్టైశ్వర్య ఆయుర ఆయురారోగ్యాలతోటి వారి కుటుంబం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలు కూడా అందరికీ కలగాలని కోరుతున్నాను.
అంటే సుమారు ఈ రోజు స్వామివారి దర్శనానికి ఎన్ని వేల మంది వచ్చే అవకాశం ఉందండి?
పది పదివేలు పైన ఉంటారండి. పది సుమారుగా పదివేలు పైన ఉంటారు. ఏర్పాట్లు కూడా సుమారుగా ఎప్పుడు అలాగే చేస్తాం, అలాగే చేసాం. ఈ సంవత్సరం ఇంకా అధికంగా భక్తులు వచ్చే వాతావరణం కనపడుతుంది.
మనతో పాటు ట్రస్టీ సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అలా వచ్చే భక్తులకి మీరు సౌకర్యాలు కల్పించారు, అసలు ఏ విధంగా ఉంది?
రాకపోకలను క్యూ లైన్లు ఏర్పాటు చేశాము. క్యూ లైన్ లో భక్తులు సావధానంగా వెళ్తున్నారు, ప్రాబ్లం లేకుండా. అన్ని చోట్ల కూడా మా ట్రస్ట్ బోర్డు మెంబర్లు, దేవస్థానం అధికారులు, మా చైర్మన్ గారు, ఈవో గారు అందరూ కూడా పోలీస్ సిబ్బందితో సహా ప్రజలందరికీ సహకరిస్తూ క్యూ లైన్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా చేస్తున్నారు. అలాగే ఈ రోజు దాతల సహకారంతో పులిహోర, అలాగే దద్దోజనం, చక్కెర పొంగలి, ఇంకా స్వీట్స్, ఇంకా నాలుగైదు రకాలు స్వీట్స్ పెడుతున్నారు. ఉండ మన తిరుపతి లడ్డు కూడా స్పెషల్ గా ఈ సంవత్సరం చేయిస్తున్నాం. అది మధ్యాహ్నం వితరణ చేస్తారు. మరి ప్రజలందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశిని దేవదేవుని దర్శించుకుని వచ్చే నూతన సంవత్సరాలు కదా అంతా వారు వారి కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
చెప్పండి అమ్మా, అసలు ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఏర్పాట్లు చాలా బాగా ఏర్పాటు చేసామమ్మా. ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ప్రసాదాలు కానించి వాటర్, పాలు అన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. వైద్యం కూడా ఉంది. అన్ని చాలా బాగా నిర్వహిస్తున్నాము. సత్యమైన తండ్రి ఈయన, ఏది కోరుకుంటే అది అవుతుంది. అందరూ కూడా అసలు ప్రతి వారం కూడా పొద్దుట సాయంత్రం కూడా దర్శనం చేసుకోలేదు. భీమవరం ఈ టౌన్ లో ఎవరు వెళ్ళరమ్మా. జువ్వలపాలెం రోడ్లో అంత ప్రాముఖ్యత గాంచింది ఈ దేవాలయం.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏదైతే ఇటు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయ ఆలయంలో అయితే ముక్కోటి ఏకాదశి vaikuntaekadashi పర్వదినాన్ని పురస్కరించుకుని ఇప్పటికే ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం, సోమవారం ఉత్తర ద్వార దర్శనం అయితే ఏర్పాటు చేశారు. ఇదే నేపథ్యంలో తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు అయితే అధిక సంఖ్యలో అయితే ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న పరిస్థితి అయితే ఉంది. అది ప్రధానంగా ఇక్కడ ఇటు వచ్చే భక్తులు కూడా అన్ని సౌకర్యాలు కల్పించామని ఇక్కడ ఆలయ ట్రస్ట్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ తో Prasad, Prime nine news, Bhimavaram.